ఎంతో సదుద్దేశంతో ప్రవేశపెట్టినటువంటి ఎన్టీఆర్ పెన్షన్ భరోసా కార్యక్రమాన్ని కుటాగుళ్ళ గ్రామంలో ఒకటవ వార్డులో మన గంగరాజు అన్న, మరియు శంకరన్న, మరియు రమణ, రమేష్, రామన్న, ఇక్కడ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. లబ్ధిదారులు కూడా పాల్గొన్నారు. మా గౌరవ శాసనసభ్యులు శ్రీ గౌరవనీయులు శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ గారి ఆదేశానుసారం ఈరోజు కుటాగుళ్ళ గ్రామం ఒకటో వార్డులో కుటా మన కదిరి పట్టణానికి చెందినటువంటి ప్రప్రథమైనటువంటి వార్డు ఒకటో వార్డు ఒకటవ వార్డులో ఎన్టీఆర్ భరోసా పింఛన్ కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ లబ్ధిదారులకు ఎవరైతే అక్క చెల్లెమ్మలు ఉన్నారో, అవ్వాతాతలు ఉన్నారో, వికలాంగులు, వృద్ధులు, అదేవిధంగా వితంతువులు, వాళ్ళందరికీ ఈరోజు మా చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్లు నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు, పదహైదు వేల రూపాయలు వాళ్ళకి ఇక్కడ అందజేయడం జరుగుతూ ఉంది. ఈ యొక్క కుటాగుళ్ళ ఒకటవ వార్డులో రెండు వందల ఎనభై తొమ్మిది మంది లబ్ధిదారులకు దాదాపుగా పన్నెండు లక్షల ఎనభై రెండు వేల రూపాయలు ఈ ఒక వార్డులోనే ఒకటో వార్డులోనే పంపిణీ చేయడం జరుగుతుందని చెప్పి ఈ యొక్క పెంచిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని చెప్పి అందు ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఏదైతే మాట చెప్పాడో సూపర్ సిక్స్లో అన్ని తూచా తప్పగా అమలు చేస్తున్నటువంటి ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు. మాటలు చెప్పే ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం ఇది. చెప్పిన మాటల్ని తూచా తప్పకుండా ఫ్రీ బస్ అయితేనేమి, తల్లికి వందనం అయితేనేమి, అదేవిధంగా అన్నదాత సుఖీభవ అయితేనేమి, ఇలాంటి కార్యక్రమాలన్నిటిని డిఎస్సి అయితేనేమి, ఏదైతే చెప్పారో సూపర్ సిక్స్లో ఈరోజు సూపర్ హిట్ అనే కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుందని చెప్పి, సూపర్ సిక్స్ కాదు ఇది, సూపర్ హిట్ కార్యక్రమం ఇది. చంద్రబాబు నాయుడు పేదల పక్షపాతి అని చెప్పి, మహిళల పక్షపాతి అని చెప్పి మరొక్క మారు నిరూపించిన సందర్భం ఇది. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ చల్లని ఆశీస్సులు, చల్లని దీవెనలు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారిపై, మన నాయకులు శ్రీ కందికుంట అందరి వాడు, మనందరి కోసం పాటుపడుతున్నటువంటి మా గౌరవ శాసనసభ్యులు శ్రీ కందికుంట వెంకట ప్రసాద్కు చల్లని దీవెనలు, మీ ఆశీస్సులు ఉండాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ మీ అందరికీ పేరు పేరున, ముఖ్యంగా ఈ వార్డు ప్రజలందరికీ మరియు కౌన్సిలర్కు, ఇక్కడ వచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, అధికారులకు అందరికీ పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాం. జై హింద్, జై కందికుంట.